బహువార్షిక పంటలైనటువంటి వన్య పంటలు ఏవైతే ఉన్నాయో వాటిలో మనకు కొబ్బరిలో మూడు రకాలను విడుదల చేయడం జరిగింది. అందులో గౌతమి గంగా అనేటువంటి పొట్టి రకాన్ని విడుదల చేశాము. దీంట్లో కొబ్బరి దిగుబడే కాకుండా మనకు ఎక్కువ నీరు, తర్వాత తీపి నీరు మనకు కొబ్బరి కొబ్బరి నీరు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ రకాన్ని కొబ్బరిలో విడుదల చేసినటువంటి అన్ని దాదాపు అన్ని హైబ్రిడ్ రకాల్లో తండ్రి చెట్టుగా వాడడం కూడా జరిగింది. అంటే పుప్పొడిని ఈ క్రాసింగ్లో మనం వాడతాము, అందుకు కూడాను ఈ వెరైటీ బాగా ఉపయోగపడుతుంది. ఇది కాకుండా రెండవది వైనతేయ గంగా అనేటువంటిది. ఇది పొడవు ఇంటూ పొట్టి రకానికి సంబంధించినటువంటిది. దేశవాళీ రకంతో పోల్చుకుంటే సుమారుగా ఇరవై ఐదు శాతం అధిక దిగుబడి ఇచ్చేటువంటిది. దీంతోపాటు మనకు కొబ్బరి దిగుబడి కూడా సుమారుగా పది నుంచి పదహైదు శాతం వరకు అధిక దిగుబడి వస్తుంది. తర్వాత మూడవ రకం వచ్చేసేసి మనకు అభయగంగా అనేటువంటిది. ఇందులో ఇది కూడా పొడవు ఇంటూ పొట్టి రకము. ఇది మనకు కొబ్బరిని మామూలు సాధారణంగా మనం కల్టివేట్ చేసేటువంటి గోదా ఈస్ట్ కోస్టల్ రకం కంటే కూడాను ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు అధిక దిగుబడి ఇస్తుంది. ఇది కూడాను మనకు ఇప్పుడు సాగులో ఉన్నటువంటి గోదావరి గంగతో పాటు కూడా మనం రైతులు ఈ ఈ రకాలను కూడా సాగు చేసుకునే దానికి అవకాశం ఉంది. ఇవి కాకుండా జీడి మామిడిలో రెండు రకాలను మనం విడుదల చేశాము. అందులో బీపీపీ పది, తర్వాత బీపీపీ పదకొండు అనేటువంటి రెండు రకాలని. ఇవి ముఖ్యమైన గుణం ఏంటంటే మనకు ఎక్స్పోర్ట్కు పనికొచ్చేటువంటి రకాలన్నమాట. అంటే పప్పు సైజు ఎక్కువగా ఉండి మనకు దిగుబడి కూడాను సుమారుగా పదిహేడు నుంచి ఇరవై కిలోల వరకు ఒక చెట్టుకు దిగుబడి వచ్చే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీటిని ఇంతకుముందు విడుదల చేసినటువంటి బీపీపీ ఎనిమిది, తొమ్మిది రకాల స్థానే వీటిని కూడా మనం రైతులు సాగు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఈ వన్య పంటల్లో తమలపాకులో కూడాను మనకు ఒక రకాన్ని విడుదల చేశాము. అది స్వర్ణకపూరి అనేటువంటి రకం. దేశవాళీ రకం కంటే కూడాను అధిక దిగుబడి, అంటే ఆకు దిగుబడి అధికంగా ఇచ్చేటువంటి రకం అన్నమాట. ఇది మన స్థానిక రకాల స్థానంలో ఈ స్వర్ణకపూరి రకాన్ని సాగు చేసుకునే దానికి అవకాశం ఉంది.